పల్లవి ప్రశాంత్ని అడ్డంగా ఇరికించేశాడు Big Boss. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. హౌస్లో పల్లవి ప్రశాంత్ పెంచుకున్న మొక్కకు తెగులు సోకింది. ఈ క్రమంలో దానికి ఏం మందు వాడాలని అడిగాడు Big Boss. ఇక పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డగా పాపులర్. తన మొబైల్లో తాను చేసే పొలం పనులు వీడియోలు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టేవాడు. అలా రైతు బిడ్డగా పాపులర్ అయ్యాడు. చాలా కాలంగా పల్లవి ప్రశాంత్ Big Boss హౌస్లోకి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇక అనూహ్యంగా సీజన్ 7లో ఛాన్స్ దక్కింది. ఇక లాంచింగ్ ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున పల్లవి ప్రశాంత్కి ఒక మొక్కనిచ్చాడు. హౌస్లో దాన్ని జాగ్రత్తగా పెంచాలని చెప్పాడు. అయితే పల్లవి ప్రశాంత్ ఆ విషయం మర్చిపోయాడు. ఆ మొక్క పోషణ వదిలేశాడు. దాంతో అది చనిపోయింది. ఇక నాగార్జున ఈ విషయంలో పల్లవి ప్రశాంత్కి క్లాస్ పీకాడు. ఒక మొక్కనే కాపాడలేకపోయిన వాడివి రైతు బిడ్డవి ఎలా అవుతావని నిలదీశాడు. ఇక మరో మొక్కను పంపిన నాగార్జున దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని గట్టిగా చెప్పాడు. నిద్ర లేచిన వెంటనే ప్రశాంత్ ఆ మొక్కకు దండం పెడతాడు. దాని బాగోగులు చూసుకుంటాడు. ఇక అది మిర్చి మొక్క కాగా దానికి తెగులు పడింది. ఇక Big Boss పల్లవి ప్రశాంత్ని మొక్కకేమైందని అడగ్గా పూత రాలిపోతుందని సమాధానం చెప్పాడు. దానికి ఒక స్ప్రే ఉంటుందని ఆ స్ప్రే కొట్టాలని ప్రశాంత్ చెప్పాడు. ఇక ఆ మందు పేరు చెప్తే తెప్పిస్తానని Big Boss అన్నాడు. ఇక అప్పుడు రైతు బిడ్డ తడబడ్డాడు. ఆ తెగులుకు ఏం మందు వాడతారో చెప్పలేకపోయారు. ఇక ఈ వీడియోను సోషల్ మీడియాలో పల్లవి ప్రశాంత్ యాంటీ ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారు. ఒక మిర్చి మొక్కకు తెగులు పడితే ఏం మందు వాడాలో తెలియదు కానీ వీడు రైతు బిడ్డనా అంటూ ట్రోల్ చేస్తున్నారు. ఇక మొత్తంగా పల్లవి ప్రశాంత్ నెటిజన్స్ కి అడ్డంగా దొరికిపోయినట్లు అర్థమవుతుంది. ఇక Bigg Boss season 7 title winner ఎవరు అవుతారని మీరు భావిస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.